ఫైనలీ మన ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. ముందు వీడియోలో ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ వరకు రీచ్ అయింది పెట్టినాను కదా. ఇగో ఇప్పుడు ఈ వీడియోలో ఎయిర్పోర్ట్ లోపల నుంచి ఎయిర్ బస్ లోపలికి చూపించబోతున్నా అన్నట్టు. ఈ వీడియో సెపరేట్గా ఎందుకు పెడుతున్నాను అని అంటే దాక్షికి ఇది ఫస్ట్ ఫ్లైట్ అనమాట. సో దగ్గర నుంచి ఫ్లైట్ చూడడము, ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వడం చూడడము, ఇవన్నీ చూసి అసలు ఫుల్ ఎగ్జైట్ అయిపోయినాడు అనమాట. సో అందుకని వాడికి ఫ్యూచర్లో ఇది ఒక మెమొరీ లాగా ఉంటుంది, ఫస్ట్ ఫ్లైట్ మెమొరీ లాగా ఉంటుంది అని చెప్పేసి స్పెషల్గా ఈ వీడియో అయితే తీస్తున్నా అనమాట. సో కొంచెం డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మాకు ఫ్లైట్ 2 అవర్స్ లేట్ అయిందనమాట, డిలే అయ్యింది. సో దానివల్ల పాపం చాలాసార్లు అడిగిండు ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అని చెప్పేసి. చూసిర్రా వాడి క్యూరియాసిటీ ఎట్లుందో, వాళ్ళ నాన్న పోతుంటే మరీ తొంగి తొంగి లోపలికి చూస్తున్నాడు. ఫ్లైట్ లోపల ఎట్లుంటది, ఏముంటది, పైలట్ ఎక్కడ కూర్చుంటాడు, ఎట్లా డ్రైవ్ చేస్తాడు అని ఎన్ని క్వశ్చన్స్ అడిగిండో తెలుసా. ఈవెన్ ఫ్లైట్ లో టాయిలెట్ ఎట్లుంటుందో కూడా చూపిమని చెప్పేసి అడిగిండు అనమాట. సో ఇవన్నిటి తర్వాత వన్స్ ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వగానే ఆ క్లౌడ్స్ చూడగానే వాడు క్లౌడ్ 9 లోకి వెళ్ళిపోయినాడు. So finally.